వంగవీటి మోహన్ రంగా ఆశయాలను ముందుకు తీసుకువెళ్లటం ఆయనకు ఇచ్చే ఘనమైన నివాళి అని మాజీ మున్సిపల్ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు అన్నారు. ఒంగోలులో వంగవీటి మోహన్ విగ్రహం వద్ద కాపు సంఘం జిల్లా అధ్యక్షులు కొక్కిలగడ్డ సంజీవరావు ఆధ్వర్యంలో వంగవీటి రంగా 32వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో భాగంగా కాపు సంఘాల నేతలు వంగవీటి రంగా విగ్రహాన్ని పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీనివాసరావు మాట్లాడుతూ వంగవీటి మోహన్ రంగా పేద బడుగు బలహీన వర్గాల కోసం పనిచేశారని అన్నారు. 32 సంవత్సరాల క్రితం మరణించిన ఉభయ రాష్ట్రాల తెలుగు ప్రజల్లో ఆయన బ్రతికే ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కాపు సంఘాల నాయకులు గొర్రెపాటి శ్రీనివాసరావు, కుర్రా ప్రసాద్, అయినాబత్తిన గోపి, సిహెచ్ ధనుంజయ్, శ్రీనివాసరావు, సోమశేఖర్, వెంగన్న, అడుసుమల్లి వెంకట్రావు, కళ్యాణ్ ముత్యాల, మలగా రమేష్, చిట్టెం ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
కాపు జాతి ముద్దుబిడ్డ బెజవాడ బెబ్బులి వంగవీటి మోహన్ రంగా గారు చనిపోయి 3 దశాబ్దాలు అయిపోయినాక కూడా ఇంకా ప్రజలలో చిరస్థాయిగా నిలిచి ఉన్నారు అంటే ఆయన జీవించిన కాలంలో చేసినటువంటి కార్యక్రమాలు మనం ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. చాలామంది నాయకులు ఉంటారు, వాళ్ళ అవసరాల కోసం వాళ్ళ ఉన్నతి కోసం ప్రయత్నాలు చేస్తారు. ఉన్న పరిస్థితులన్నీ కూడా మాకందరికీ బాగా తెలుసు ప్రత్యక్షంగా కూడా. మేము కూడా ఆయనతో పాటు కలిసి పనిచేసిన రోజులు కూడా ఉన్నాయి. కులాలకి మతాలకి అతీతంగా ప్రత్యేకించి బలహీన వర్గాల మీద అగ్రవర్ణాలు చేసేటువంటి దాడులని ఎదుర్కొంటూ గుండె ధైర్యంతో ఎప్పుడైనా సరే అధికారంలో ఉన్న వాళ్ళు కావచ్చు, లేకపోతే రాచరికంలో ఉన్న రోజు కూడా మన చరిత్రను చూసినట్టయితే ప్రజల కోసం ఎవరైతే రక్షకుడుగా ఉంటారో వాళ్ళని చంపేస్తూ ఉంటారు. అంటే ఆ విధంగా పనిచేయాలనే ఆలోచన ఉన్నవాళ్ళు
ఇన్ని సంవత్సరాలు చనిపోయి ఇన్ని సంవత్సరాలైనా కూడా ఈ రోజుకి గుర్తుపెట్టుకొని ప్రతి జిల్లాలో మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి చోట, ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా అరుదైన విషయమని, ఎవ్వరికీ దక్కని అదృష్టం మన వంగవీటి మోహన్ రంగా గారికి దక్కిందని, ఆయన ఆశయాలను మనం కొనసాగించాలని, అందరూ రంగా గారి అడుగుజాడల్లో నడవాలని ప్రతి ఒక్కరూ దయచేసి ఆలోచించుకొని ఐక్యంగా.
మన కాపు ముద్దు బిడ్డ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి 32వ వర్ధంతి సందర్భంగా ప్రతి ఏటా మన కొక్కిరాల సంజీవ్ గారు మరియు మన పెద్ద కాపు పెద్దలందరితో కలిసి ప్రతి సంవత్సరం వర్ధంతి వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరుగుతున్నది. కాపులకి ఇతర కులాలకు అతీతంగా అందరి కులస్తుల్ని కలుపుకొని వెళ్ళి ఈ రాష్ట్రంలో ఒక కాపులకి ఒక శక్తిగా మారిన ఒక వ్యక్తి మన శ్రీ వంగవీటి మోహన్ రంగా గారు. ప్రతి సంవత్సరం ప్రతి ఒక్క అందరూ కలిసి.
ఒంగోలులో రామ్నగర్ ఫస్ట్ లైన్ నందు ఉన్నటువంటి రంగారి విగ్రహానికి ప్రకాశం జిల్లా చిరంజీవి ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఏదైతే ప్రజల కోసం ప్రాణాలు విడినటువంటి రంగా గారికి ఆయన ఆశయాలకు అనుగుణంగా భవిష్యత్తులో కూడా మా అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆశయాల మేరకు రంగా గారి ఏదైతే ప్రజల కోసం నిరంతరం శ్రమించి ఏదైతే అణగారి వర్గాలకి ముందుండి భవిష్యత్తులో ప్రజల్ని ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచన అయితే ఉందో ఆ ఆలోచనలకి అద్దం పెట్టే విధంగా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు తీసుకెళ్తా ఉన్నారు.